Hello, good morning friends. ఈరోజు వచ్చిన ఫోన్ కాల్ ఏంటంటే, నాకు ఎవరో అమ్మాయి ఫోన్ చేసింది. వాళ్ళ అత్తగారు బాగా సతాయిస్తుందట. ఈ పని చేస్తే ఆ పని, ఆ పని చేస్తే ఈ పని, ఇది నచ్చలేదు అది నచ్చలేదు అంటదట. మళ్ళీ ఏమో వాళ్ళ ఆయననేమో పూర్తిగా వాళ్ళ అమ్మకే సపోర్ట్ చేసి అమ్మ చెప్పినట్టే నువ్వు వినాలి, అమ్మ చెప్పినట్టే నీవు ఉండాలి అంటాడట. మళ్ళీ ఏంటంటే ఆయనకు వేరే ఇల్లీగల్ కాంటాక్ట్స్ కూడా ఉన్నాయట. మరి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు విశ్వ నియమాలను అనుసరించి మనం ఏం చేయాలి అనంటే, ఆ భర్తను ఆత్మను తన కళ్ళ ముందుకు పిలుచుకొని వచ్చి thank you, thank you very much, నేను గనక నిన్ను ఎప్పుడైనా ఇబ్బంది కలిగిస్తే నన్ను క్షమించు, నాలో అహంకారం అంతా పోయిందని ఆమె పూర్తి పరిపూర్ణతతో ఆమె అలా కోరుకోవాలి. కోరుకున్నట్టయితే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ ఆత్మకు అర్థమైపోతుంది తను ఎందుకు ఆమె మీద రివెంజ్ తీసుకుంటున్నాడు, పూర్వజన్మలో చేసినటువంటిదా ఈ జన్మలో చేసినట్టు. ఈ జన్మలో ఒకవేళ అతను చేస్తూ ఉన్నట్టయితే ఆయన ఎంత పాపం చేస్తాడో, ఆ అమ్మాయి మనసు కష్టపెడతాడో అంతా వాళ్ళ కూతురు కానీ తను ఎవరి ద్వారానన్నా కానీ, కూతురు బాధపడితే కూతురుతో బాధపడ్డం కానీ, లేకపోతే వాళ్ళ అమ్మ చేతనే బాధపడ్డం కానీ, తనకు నచ్చిన వ్యక్తులు చెల్లెలు ఎవరన్నా ఉంటే ఆమె చేతనన్నా ఈ భార్యని ఎంత కష్టపెడతాడో అంత బాధను తను అనుభవించాల్సి వస్తుంది. వాళ్ళ అత్తగారు కూడా అనుభవించాల్సి వస్తుంది. అత్తగారు కూడా ఎవరితోటో ఆ జీవిత ఎండింగ్లో అంత బాధను పడితే కానీ ఆమెకు మోక్షం రాదు, అంటే చచ్చిపోదు ఆమె. కాబట్టి ఎవ్వరూ ఏ తప్పు చేయకుండా అందరినీ ప్రేమిస్తూ ముందుకెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్తున్నాను నేను. విశ్వనియమము విశ్వరహస్యం.